హలో అండి, ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న ఎస్ఏబి ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. అన్నీ కూడా ట్రెండింగ్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే చూడబోతున్నాము. ఈ రోజు స్టార్టింగ్లో వచ్చేసి మనం డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ప్రతి కలెక్షన్స్ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిపోతున్నాను. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్టార్టింగ్ రేంజ్ నుంచి చూపిపోతున్నాము. ఏంటంటే ఇవి వచ్చేసి ప్రంజల్ బ్రాండెడ్ కుర్తీస్ అండి. ఓన్లీ టాప్స్ వస్తాయి, స్ట్రైట్ కట్స్. సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో. ఫస్ట్ మనం చూస్తున్నది వచ్చేసి మంచి బాందిని ప్యాటర్న్ ఉన్న కుర్తీ అండి. ఓన్లీ కుర్తీ అయితే వస్తుంది. ఈ కుర్తీస్ కాస్ట్ ఎంతో నేను మీకు రివీల్ చేస్తాను. అప్పటి వరకు ఈ కలర్స్ ప్యాటర్న్స్ అయితే ఒకసారి చూసేద్దాము, ఇందులో ఏమేం కలెక్షన్స్ ఉన్నాయో. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి అన్ని కూడా మంచి డార్క్ కలర్స్ ఉన్నాయండి. మీకు సింగిల్ పీస్ కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే కొరియర్ అయితే చేస్తారు. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రాంజల్ కంపెనీవి, ప్రాంజల్ బ్రాండ్లో మనకైతే డబల్ ఎక్స్ఎల్ కుర్తీస్ అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసి ఓన్లీ కుర్తీస్ అండి, అన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో. మీకు లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. ఈ కుర్తీస్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్కి ఫోర్ టాప్స్ అండి. ఫోర్ టాప్స్ వచ్చేసి థౌజండ్ రూపీస్కి వస్తాయి. మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి మనం మంచి బ్రాండెడ్ కుర్తీస్ అయితే చూస్తున్నాము. ఇవి కూడా స్ట్రైట్ కట్స్ అండి. మంచి నావీ బ్లూ కలర్లో మంచి ప్రింటెడ్ అయితే వస్తుంది. ఇది కూడా వచ్చేసి మనకి ఫైవ్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. S L, M X L, double X L ఈ ఫైవ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. మేము చూపిస్తున్నవన్నీ కూడా మంచి బ్రాండెడ్ కుర్తీస్ అండి. ఈ కుర్తీస్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్కి త్రీ కుర్తీస్ అయితే వస్తాయండి. ఒకసారి ఆ కలెక్షన్స్ కూడా చూసేద్దాము. ఇప్పుడు మేము చూపిస్తున్న కుర్తీస్ ఏవైనా తీసుకోండి ఫ్రెండ్స్, థౌజండ్ రూపీస్కి త్రీ కుర్తీస్ అయితే వస్తాయి. ఇందులో సైజెస్ ఉన్నాయి S, L, M, X L and double X L. ఈ ఫైవ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ అయితే అన్ని కూడా మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ థౌజండ్ రూపీస్కి త్రీ కుర్తీస్లోనే రౌండ్ అంబ్రిలా కుర్తీ కూడా ఉందండి. అది కూడా ఒకసారి చూసేయండి. చక్కగా త్రీ ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి. అండ్ ఈ కుర్తీస్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి కలర్స్ కూడా చూసేయండి. First one is navy blue, green and yellow, pink. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏవైనా తీసుకోండి ఫ్రెండ్స్, థౌజండ్ రూపీస్కి త్రీ కుర్తీస్. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి మనం beautiful semi party wear collection అయితే చూస్తున్నామండి. రో ఇది వచ్చేసి రయాన్ వస్తుంది, హెవీ రయాన్ వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చేసి చక్కగా సీక్వెన్స్ వర్క్ వస్తుంది అండ్ త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయి. దామన్ పార్ట్లో వచ్చేసి బిగ్ ఫ్లేయర్ అయితే వస్తుందండి. ఫెంటాస్టిక్గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. ఈ డ్రెస్సెస్ కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్కి టూ టాప్స్ అయితే వస్తాయండి. ఒకసారి ఈ కలెక్షన్స్ కూడా చూసేద్దాము. సేమ్ ప్యాటర్న్లోనే కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి క్యాటలాగ్ పిక్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. క్యాటలాగ్లో ఎలాగుందో సేమ్ ఎగ్జాక్ట్లీ అలాగే ఉంటుంది. ఫైవ్ మీరు సింగిల్ కుర్తీ కావాలంటే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం రయాన్లో చూసాం కదండి, ఇది వచ్చేసి మంచి పార్టీ వేర్ కలెక్షన్లో కూడా సేమ్ బడ్జెట్లోనే మనకైతే మంచి రోమన్ సిల్క్లో కుర్తీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి సింగిల్ కుర్తీ, చక్కగా ఇలా ఫుల్ హెవీ వర్క్ అయితే వస్తుంది యోక్ పార్ట్లో. అలాగే కంప్లీట్ డ్రెస్ వచ్చేసి బుటీస్ వస్తాయి. అండ్ దామన్ పార్ట్లో కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఓకే, అండ్ సైజ్ వచ్చేసి ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ కలర్స్ కూడా ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి. ఏవైనా తీసుకోండి ఫ్రెండ్స్. సింగిల్ కుర్తీ అయితే ఫైవ్ ఫిఫ్టీ రేంజ్. అదే మీరు చక్కగా టూ పర్చేస్ చేస్తే మాత్రం లెవెన్ హండ్రెడ్కి అయితే వస్తాయి, ప్లస్ షిప్పింగ్ అండి. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తారు, don't miss. Okay అండి, నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బేబీ పింక్ కలర్లో మనమైతే అంబ్రిల్లా కట్లో త్రీ పీస్ సెట్ అయితే చూస్తున్నామండి. కలర్ అయితే చాలా చాలా ప్రిటీగా ఉంది. ఒకసారి త్రీ పీస్ సెట్ చూసేద్దాము. ప్యూర్ కాటన్లో ఈ త్రీ పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే మనకైతే బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అయితే వస్తుందండి. ఇందులో కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి సైజెస్ కూడా చూసేద్దాము. L, X L and double X L ఈ త్రీ సైజెస్ కూడా సేమ్ కలర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఓకే అండి, next beautiful three piece set trending lavender కలర్లో అయితే చూస్తున్నామండి. ఇంత బ్యూటిఫుల్ కలర్స్ ఉంటే ఎవరు మాత్రం మిస్ చేసుకుంటారు చెప్పండి. యోక్ పార్ట్లో వచ్చేసి చక్కగా mirror work with three thread work అయితే వస్తుంది. జిగ్జాగ్ ప్యాటర్న్లో బాటమ్ అయితే వస్తుందండి. ఇదన్నీ కూడా ప్యూర్ కాటన్లో స్ట్రైట్ కట్లో త్రీ పీస్ సెట్స్ అండి. Pure cotton big size dupatta అయితే వస్తుంది. ఇందులో కూడా మనకైతే ప్లస్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Three X L, four X L and five six X L కూడా అవైలబుల్గా ఉన్నాయి సేమ్ ప్యాటర్న్లో. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఆ కలర్స్ కూడా ఒకసారి చూసేద్దాం. ఓకే, ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి. మేము ఇలా మీకు శాంపిల్గా కలర్స్ అయితే చూపిస్తున్నాం. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మాత్రం మేడం వాళ్ళు అయితే మీకు క్లియర్గా చూపిస్తారండి డ్రెస్ అంతా కూడా. సో మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ బడ్జెట్ కూడా చాలా బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి. బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్స్ అండి. ఇవన్నీ కూడా ప్లస్ సైజెస్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి అన్నాను కదా. కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. సైజెస్ కూడా ఒకసారి క్లియర్గా చెప్తున్నాను, వినేసేయండి. Three X L, four X L, five X L and six ఎక్స్ఎల్లో కూడా same patterns and same colours కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పటి వరకు మనం డైలీ రేంజ్లో చూసాం కదండి డ్రెస్సెస్ అయితే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్లో పాకిస్తానీ సూట్ అయితే చూస్తున్నాము. ప్యూర్ కాటన్లో lawn cotton three piece set అయితే చూస్తున్నాము. చక్కగా దామన్ పార్ట్లో వచ్చేసి ఇలా లేస్ వర్క్ అయితే వస్తుంది. అండ్ స్లీవ్స్ దగ్గర నెక్ ప్యాటర్న్లో కూడా లేస్ వస్తుంది. ప్యూర్ కాటన్ అండి. దుపట్టా కూడా చక్కగా బిగ్ సైజ్ అయితే వస్తుంది. ఈ కలర్ వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ అయితే చూస్తున్నాము. మనం ఇందులో కూడా ప్లస్ సైజెస్ అయితే చూస్తున్నాము. ఒకసారి కలర్స్ కూడా చూసేద్దాము. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ డ్రెస్సెస్ కాస్ట్ చెప్తే మీరే షాక్ అయిపోతారు. సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో ఇంత బ్యూటిఫుల్ పాకిస్తానీ సూట్ వస్తుంటే ఎవరు మాత్రం మిస్ చేసుకుంటారు చెప్పండి. కలర్స్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ప్యూర్ కాటన్ లో త్రీ పీస్ కుర్తీస్ అండి ఇవన్నీ కూడా.
ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి కూడా మనం బ్యూటిఫుల్ పాకిస్తానీ సూట్లో మంచి మెరూన్ విత్ ఎల్లో కాంబినేషన్లో అయితే చూస్తున్నామండి. ఓవరాల్ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. దామన్ పార్ట్లో వచ్చేసి మంచి ఎల్లో కలర్లో లేస్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ స్లీవ్స్ దగ్గర, నెక్ దగ్గర కూడా బార్డర్ వస్తుంది. బాటమ్ వచ్చేసి చక్కగా ఫుల్ లెంత్ బాటమ్ వస్తుందండి. ప్యూర్ కాటన్లో దామన్ పార్ట్లో కూడా ఇలా సన్న లేస్ అయితే వస్తుంది. అండ్ ప్యూర్ కాటన్లో బిగ్ సైజ్ దుపట్టా అయితే వస్తుంది. ఈ త్రీ పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో అయితే ఉంది. అండ్ ఇందులో కూడా అన్నీ కూడా త్రీ ఎక్స్ఎల్ సైజ్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి ఆ కలెక్షన్స్ కూడా అన్నీ చూసేద్దాము. ప్యూర్ కాటన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ అయితే చూసేద్దాము. ఏవైనా తీసుకోండి friends, only seven fifty rupees. మీకు లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి పాకిస్తానీ సూట్స్లో, అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. చాలా చాలా ట్రెండింగ్గా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ, ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా సూపర్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా పాకిస్తానీ సూట్స్లోనే త్రీ ఎక్స్ఎల్ సైజ్లో ఉన్నవన్నీ చూపిస్తున్నామండి. బ్యూటిఫుల్ బ్లాక్ కాంబినేషన్ కూడా ఉందండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది. ఇవన్నీ కూడా త్రీ ఎక్స్ఎల్లో సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో ప్యూర్ కాటన్లో త్రీ పీస్ సెట్స్. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తారండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది, సాఫ్ట్గా. ఓకే, పిస్తా గ్రీన్. ఇవన్నీ కూడా త్రీ ఎక్స్ఎల్ కుర్తీస్ అండి. త్రీ ఎక్స్ఎల్లో three piece sets. Okay, single dress కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు కాబట్టి మీరు చక్కగా ఎక్కడైనా సరే ఇంట్లో ఉండే ఆన్లైన్ షాపింగ్ అయితే చేసేసేయండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్లో రోమన్ సిల్క్ అయితే చూస్తున్నామండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే యోక్ పార్ట్లో వచ్చేసి చక్కగా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అండ్ దామన్ పార్క్లో కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ వచ్చేసి కాంట్రాస్టింగ్లో బాటమ్ అయితే వస్తుంది. కలర్స్ చూస్తున్నారు కదండి, ఎంత ఎక్స్ట్రాడినరీ కలర్స్ ఉన్నాయో. అండ్ దీనికి వచ్చేసి మంచి డిజిటల్ ప్రింటెడ్లో ఆర్గాన్జా దుపట్టా అయితే వస్తుందండి. చక్కగా చిన్న జరీ బార్డర్ అయితే వస్తుంది దుపట్టాకి. అండ్ ఇందులో కూడా కలర్స్ ప్యాటర్న్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఒకసారి అవన్నీ కూడా చూసేద్దాము. అండ్ చెప్పడం మర్చిపోయానండి, ఇందులో కూడా మీకైతే S, M, L, X L, double X L, three, four, five X L వరకు కూడా సేమ్ ప్యాటర్న్స్లో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్లోనే రోమన్ సిల్క్లో. ఒకసారి కలర్స్ అయితే చూసేసేయండి ఫ్రెండ్స్. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తారు. ఇవే డ్రెస్సెస్ బయట అయితే చాలా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. కానీ ఎస్ఏబి ఫ్యాషన్స్లో మనకైతే బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఇంత మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా మీకైతే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నారు. చక్కగా రెడీ టు వేర్ అండి. ఇప్పుడు ఫా పార్టీస్, ఫంక్షన్స్, మ్యారేజెస్, ఫెస్టివల్స్ చాలా చాలా వచ్చేస్తున్నాయి. సో ఎవరైనా కూడా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా పర్చేజ్ అయితే చేయండి. ఫ్యాబ్రిక్ అయితే ఏ వన్ క్వాలిటీ ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఏదైనా తీసుకోండి, only for rupees eight fifty.
ఓకే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్లోనే మనమైతే త్రీ పీస్ సెట్స్ అయితే చూస్తున్నామండి. మంచి వైన్ కలర్లో కుర్తీ అయితే వస్తుంది. అండ్ కాంట్రాస్టింగ్లో లెమన్ ఎల్లో బాటమ్ వస్తుంది. అండ్ అలాగే బిగ్ సైజ్ దుపట్టా అయితే వస్తుందండి. ఒకసారి ఓవరాల్ డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. అండ్ ఇందులో కూడా సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. M L, X L, double X L sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఈ త్రీ పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి మనకి only for rupees twelve hundred అండి. ట్వెల్వ్ హండ్రెడ్కే బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ వస్తున్నాయి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే షిప్పింగ్ అయితే చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. అండ్ ఇందులో కూడా number of colours and number of designs అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి చూసేద్దాము. And next beautiful colour is trending lavender colour అండి. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. చక్కగా కంప్లీట్ డ్రెస్లో వచ్చేసి ఇలా కట్ వర్క్ దామన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ అలాగే కంప్లీట్ డ్రెస్లో థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. యోక్ పార్ట్లో వచ్చేసి కట్ దాన వర్క్ అయితే వస్తుంది లేస్తో. అండ్ సెల్ఫ్లోనే బాటమ్ అండ్ సెల్ఫ్లోనే దుపట్టా వస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి M L, X L, double X L four sizes కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి twelve hundred rupees only.
నెమలి.
Okay అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి నెమలి పింఛం కలర్ అయితే చూస్తున్నాము. రామా బ్లూ అంటారు కదండి, ఆ కలర్ అయితే చూస్తున్నాము. అండ్ ఇందులో కూడా మనకైతే సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. నేను మీకు చూపిస్తున్న డ్రెస్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. అండ్ ఇందులో కూడా మనకైతే M L, X L, double X L four sizes కూడా అవైలబుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. అండ్ సెల్ఫ్లోనే బాటమ్ అండ్ సెల్ఫ్లోనే దుపట్టా కూడా వస్తుంది. ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి only for rupees twelve hundred. Sleeves వచ్చేసి బ్యూటిఫుల్ గా త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయండి. థ్రెడ్ వర్క్ వచ్చేసి మంచి వైట్ కలర్ థ్రెడ్ వర్క్ ఇవ్వడం వల్ల సూపర్బ్ గా కనిపిస్తుంది డ్రెస్ అయితే. మేము మీకు చూపిస్తున్న డ్రెస్ వచ్చేసి ఎం సైజ్ లో ఉంది. అండ్ సేమ్ ప్యాటర్న్ లో మనకైతే M L, X L, double X L four sizes కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్ కూడా కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఇప్పటి వరకు మనం kurtis, two piece sets, three piece sets అవన్నీ చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసి నేను మీకోసం స్పెషల్ కలెక్షన్స్తో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ అండి. మంచి పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ అయితే చూపిస్తున్నాను. యోక్ పార్ట్లో వచ్చేసి చక్కగా థ్రెడ్ విత్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. అండ్ కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేయండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ ఈ కలర్ వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ అయితే వస్తుంది. దీనికి వచ్చేసి ఫుల్ స్లీవ్స్ అయితే వస్తుంది. స్లీవ్స్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉన్నాయి. స్లీవ్స్ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయండి. చక్కగా కట్ వర్క్ ప్యాటర్న్లో స్లీవ్స్ అయితే వస్తాయి. అండ్ దీనికి వచ్చేసి మీకు లైనింగ్ కూడా ఇస్తారు. అండ్ లైనింగ్ బాటమ్ కూడా సేమ్ కలరే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా కూడా చాలా చాలా స్పెషల్గా ఉందండి. మంచి నాజ్మిన్ దుపట్టా అయితే వస్తుంది కట్ వర్క్ ప్యాటర్న్లో. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డార్క్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ఆ కలర్స్ అయితే చూసేయండి. ఈ డ్రెస్సెస్ కాస్ట్ వింటే మీరే షాక్ అయిపోతారండి. సిక్స్ ఫిఫ్టీ రేంజ్లోనే బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్లోనే మంచి డ్రెస్ మెటీరియల్స్ అండి. కలర్స్ అయితే చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మనం డ్రా డార్క్ కలర్స్లో డ్రెస్ మెటీరియల్స్ చూసాం కదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ లావెండర్ కలర్లో డ్రెస్ మెటీరియల్ అయితే చూపిస్తున్నాను. ఒకసారి కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. చాలా చాలా ఫ్యాంటాస్టిక్గా ఉంది. ఈ డ్రెస్ మెటీరియల్ కాస్ట్ విన్నా కూడా నిజంగానే షాక్ అవుతారండి, అంత బాగున్నాయి కలర్స్ అయితే. అండ్ ఇది కంప్లీట్ డ్రెస్ వచ్చేసి ఇలా క్రష్ మెటీరియల్ అయితే వస్తుందండి. స్లీవ్స్ కూడా ప్లెయిన్ వస్తాయి. చాలా బాగుంది. ఫ్రీ సైజ్ డ్రెస్ మెటీరియల్ అండి. చక్కగా ఎవరికైనా సరే ఫిట్ అయిపోతాయి. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా లైట్ పేస్టల్ షేడ్స్. ఒకసారి కలర్స్ కూడా చూసేయండి ఫ్రెండ్స్.
అండ్ ఈ డ్రెస్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రేంజ్లోనే బ్యూటిఫుల్ త్రీ పీస్ మెటీరియల్ అయితే చూస్తున్నామండి. అండ్ ఇందులోనే మీకు ప్లెయిన్లో జార్జెట్స్లో కూడా ఉన్నాయండి. అసలు చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. Okay, and next colour is beautiful Rani pink అండి. అసలు కలర్స్ అయితే చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. దట్టు చాలా బడ్జెట్ రేంజ్లోనే చూపిస్తున్నారు. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మీకు ఇలా సింగిల్ డ్రెస్ మెటీరియల్ కావాలన్నా కూడా కొరియర్ అయితే చేస్తారండి ఎస్ఏబి ఫ్యాషన్స్లో. అండ్ ఒక డ్రెస్ కూడా మీకోసం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు, చూసేయండి. డ్రెస్ ఓవరాల్ లుక్ అయితే ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ప్యూర్ జార్జెట్లో అయితే వస్తుంది. అండ్ this one is బ్యూటిఫుల్గా ఉంది. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. అండ్ దామన్ పార్ట్లో కూడా చక్కగా ఇలా హ్యాంగింగ్స్ అయితే వస్తుంది. దీంట్లోనే లైనింగ్ కూడా ఉంటుంది అండ్ బాటమ్ కూడా ఉంటుంది. బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది. ఏ డ్రెస్ మెటీరియల్ అయినా తీసుకోండి ఫ్రెండ్స్, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రేంజ్లోనే. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి మంచి బ్రౌన్ కలర్లో అయితే చూస్తున్నాము. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. బ్యూటిఫుల్గా ఉంది, చాలా చాలా బాగుంది. కంప్లీట్ డ్రెస్లో వచ్చేసి ఇలా స్వరోస్కి బీడ్స్ అయితే వస్తాయండి. సెల్ఫ్లోనే బాటమ్ అండ్ సెల్ఫ్లోనే దుపట్టా కూడా వస్తుంది. బ్యూటిఫుల్ డ్రెస్ మెటీరియల్స్ కావాలంటే మాత్రం ఎస్ఏబి ఫ్యాషన్స్ ఒకసారి విజిట్ చేయండి పాసిబుల్ ఉంటే, లేదంటే చక్కగా ఆన్లైన్ షాపింగే చేసుకోండి. ఇవన్నీ డ్రెస్సెస్ కూడా కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రేంజ్లో అండి. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి. మీకు సింగిల్ డ్రెస్ మెటీరియల్ కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే కొరియర్ అయితే చేస్తారు. So don't miss. Okay అండి, అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్లోనే మనం ఎంత ట్రెండింగ్లో ఉన్న త్రీ త్రీ పీస్ మెటీరియల్స్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి కంప్లీట్ డ్రెస్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. దామన్ పార్ట్లో వచ్చేసి ఇలా cut work pattern and complete డ్రెస్లో కూడా ఇలా స్వరోస్కి బీడ్స్ అయితే వస్తాయండి. ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ తీసుకొని మీరు ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ బాటమ్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ ఫ్యాబ్రిక్లో సూపర్ షైన్ అయితే అవుతుంది. అండ్ దామన్ పార్ట్లో కూడా లెగ్ ప్యాటర్న్లో ఇలా వస్తుంది. మనం చక్కగా ప్లాజో బాటమ్ అయితే స్టిచ్ చేయించుకుంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అండ్ దుపట్టా కూడా బిగ్ సైజ్ కట్ వర్క్ ప్యాటర్న్లో దుపట్టా అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ఆ కలర్స్ అయితే చూసేసేయండి. And next one is brown అండి. Brown, blue, Rama blue and mehndi green, dark green అండి. ఇది వచ్చేసి ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి eleven hundred rupees only. Okay అండి, అండ్ నెక్స్ట్ కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్స్లోనే త్రీ పీస్ డ్రెస్ మెటీరియల్ అయితే చూస్తున్నాము. ఇప్పటి వరకు డార్క్ కలర్స్ అయితే చూసాం కదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ స్పెషల్ షేడ్స్లో అయితే చూపిస్తున్నాను. అండ్ ఈ డ్రెస్ మెటీరియల్ కంప్లీట్ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి. ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. అండ్ ఇందులో కూడా కంప్లీట్గా ఇలా stone work with sequence work అయితే వస్తుంది ప్యూర్ జార్జెట్లో. అండ్ దీనికి వచ్చేసి సెల్ఫ్లోనే బాటమ్ అండ్ సెల్ఫ్లోనే దుపట్టా కూడా వస్తుంది. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ఆ కలెక్షన్స్ అన్నీ చూసేయండి. ఇవన్నీ కూడా ఫ్రీ సైజ్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఎవరికైనా కూడా చక్కగా సెట్ అయిపోతాయి. అండ్ ఈ డ్రెస్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. నచ్చితే మాత్రం సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ స్పేస్ సిల్క్లో కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. ఈ డ్రెస్ మెటీరియల్ అయితే ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఒకసారి చూసేయండి. దామన్ పార్ట్లో వచ్చేసి కట్ వర్క్ ప్యాటర్న్లో మీకైతే ఇలా సీరియస్ స్వరోస్కి బీడ్స్ అయితే ఇస్తారు. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ స్లీవ్స్ కూడా బిగ్ సైజ్ స్లీవ్స్ అయితే వస్తాయండి చక్కగా కట్ వర్క్లో. అండ్ ఈ డ్రెస్ అయితే మెయిన్లీ మీకు చెప్పుకోవాల్సింది ఏంటంటే దుపట్టా అండి. దుపట్టా అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. Big size dupatta with cut work pattern. Complete డ్రెస్లో ఇలా ఫ్లోరల్స్ అయితే వస్తాయి. అండ్ గోల్డెన్ జరీతో వర్క్ అయితే ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ డ్రెస్ అయితే సెమీ స్టిచ్ చేసే ఉంది ఆల్రెడీ. మీరు ఓన్లీ సైజ్ ఇచ్చి స్టిచ్ చేయించుకుంటే చాలు. అండ్ ఇందులో కూడా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి, ఫోర్ బ్యూటిఫుల్ కలర్స్. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్. ఏవైనా సరే ప్లస్ షిప్పింగ్ అండి. ఫిక్స్ ప్రైజెస్ అండి, నో బార్గెయిన్. మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి మంచి శాండిల్ కలర్లో అయితే చూస్తున్నాము. బ్యూటిఫుల్ డ్రెస్ మెటీరియల్ అండి. ఇది కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. అసలు ప్రతి డ్రెస్సెస్ కూడా దేనికదే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. యోక్ పార్ట్లో వచ్చేసి చక్కగా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. స్లీవ్స్ దగ్గర కూడా కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. స్లీవ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయి. మనకి ఎలా కావాలంటే అలా స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ సూపర్ హైలైటింగ్ అండి. బాటమ్ వచ్చేసి చక్కగా రష్యన్ ప్లాజో అయితే వస్తుందండి. ప్లాజో కూడా బిగ్ సైజ్ వస్తుంది. చూస్తున్నారు కదా డ్రెస్ మెటీరియల్స్ ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయో. అండ్ దీనికి కూడా వర్క్ వచ్చేసి మీకు స్వరోస్కి బీడ్స్తో కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంది. అండ్ దీనికి సెల్ఫ్లోనే కట్ వర్క్ ప్యాటర్న్లో సింపుల్గా దుపట్టా అయితే వచ్చింది. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ఆ కలర్స్ కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం చూసింది శాండిల్ కలర్ అండి. And next one is lavender shade. And ఇది వచ్చేసి mehndi green and orange. Four colours కూడా చాలా చాలా బాగున్నాయండి. బాటమ్స్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. మీకు నచ్చితే మాత్రం సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ చేస్తారు. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఓకే అండి, ఇప్పటి వరకు మనమైతే జార్జెట్స్లో, షిమ్మర్స్లో అన్నీ కూడా పార్టీ వేర్ చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా కంఫర్ట్గా ఉండాలనుకునే వాళ్ళ కోసం స్పెషల్గా రయాన్ ఫ్యాబ్రిక్లో డ్రెస్ మెటీరియల్ అయితే చూస్తున్నాము. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంది. యోక్ పార్ట్లో వచ్చేసి thread work with Swarovski beads అయితే వచ్చాయండి. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా వచ్చేసి కాంట్రాస్టింగ్లో వస్తుంది. అండ్ బాటమ్ కూడా సేమ్ బ్రౌన్ కలర్లోనే వస్తుందండి. దామన్ పార్ట్లో వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి కలర్స్ కూడా చూసేయండి ఫ్రెండ్స్. సేమ్ ప్యాటర్న్లో మనకైతే త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ డ్రెస్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి eleven hundred rupees only plus shipping అండి. మీకు సింగిల్ డ్రెస్ కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి.